హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన దగ్గరికి ఒక కాయిన్ కలెక్టర్ గారు అయితే వచ్చారండి. ఆయన దగ్గర ఈ కాయిన్లు అయితే ఉన్నాయి. Nineteen eighty four star flower design coin అండి, హైదరాబాద్ మింటు. ఇది స్కేర్ కాయిన్. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడు స్టార్ హైదరాబాద్ మింట్ కాయిన్ ఉందండి. నెక్స్ట్ బసవేశ్వర ఎం మింట్ కాయిన్ ఉంది. ఇవన్నీ అయితే ఆయన సేల్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఉన్న కాయిన్ అయితే ఇది ఇందిరాగాంధీ నైన్ పిఎం రొటేషన్ కాయిన్ అండి. ఇది nine o'clock rotation coin ఇది. నెక్స్ట్ ఇది కే కామరాజు హైదరాబాద్ మింట్ రీడెడ్ ఎడ్జి కాయిన్ అండి ఇది. దీనిలో మీరు ఇక్కడ రీడెడ్ ఎడ్జి చూడొచ్చు. ఇది కే కామరాజు హైదరాబాద్ మింట్ రీడెడ్ ఎడ్జి కాయిన్. నెక్స్ట్ ఇది లాల్ బహదూర్ శాస్త్రి గారి రీడెడ్ ఎడ్జి కాయిన్. తర్వాత ఇది డబ్బు కాయిన్ అండి, లో వెయిట్ కాయిన్. ఇది six point zero six grams ఉన్నాయి. ఈ కాయిన్లన్నీ కూడా ఆయన అయితే సేల్ చేయాలనుకుంటున్నారంట. ఐఎల్ఓ కాయిన్లో రీడెడ్ ఎడ్జి కాయిన్ అండి. నెక్స్ట్ దాదాబాయ్ నౌరోజీ గారి మ్యూల్ కాయిన్ అండి. తర్వాత నైంటీ టూలో ఎర్రర్ కాయిన్ అండి. దీనికి ఒక పక్కన హెవీ మెటల్ వచ్చింది, హెవీ మెటల్ వచ్చిన కాయిన్ ఉంది. ఈ కాయిన్లు అయితే అవన్నీ కూడా ఆయన అయితే సేల్ చేద్దాం అనుకుంటున్నారండి. మీకు ఎవరికన్నా కావాలంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. వాటి దా కాస్ట్ ఎంతో నేను మీకు రిప్లై ఇస్తానండి. Okay, thank you friends. అయితే ఫేక్ కాయిన్లు అండి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఫేక్ కాయిన్. అసలు ఇది తొంభైలో అయితే తయారవలేదు. దీన్ని ఇలా ఎనిమిదిలా చేశారు, సున్నాని ఫేక్ కాయిన్ తయారు చేసి ఎనిమిదిలా చేశారు తొంభైని. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫేక్ కాయిన్ అండి ఇది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫేక్ కాయిన్. ఈ కాయిన్ చూసినట్లయితే మనకి ఇలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇవి మెటలు కూడా డిఫరెంట్ మెటలు ఫేక్ కాయిన్లు అయితే తయారు చేయడం జరిగింది. మెటలు కూడా డిఫరెంట్ మెటలు ఫేక్ కాయిన్లు అయితే తయారు చేయడం జరిగింది. మీరు వీటిని ఆర్డర్లో చూసినట్లయితే ఈ కాయిన్ వెయిట్, ఈ కాయిన్ అనేది లెంత్ అనేది ఎక్కువ ఉంది. మనకి ఫస్ట్ పెట్టిన కాయిన్ లెంత్ ఎక్కువ ఉంది. నెక్స్ట్ కాయిన్ దీనికన్నా కొంచెం లెంత్ తక్కువ అయితే ఉండడం జరిగిందండి. మూడో కాయిన్ అయితే దీనికన్నా లెంత్ ఇంకా మూడో కాయిన్ అయితే దీనికన్నా ఇంకా లెంత్ అనేది తక్కువ ఉండటం అయితే జరిగింది. మీరు ఇక్కడ వీడియోలో చూసినట్లయితే మీకు క్లారిటీగా తెలుస్తుందండి. ఈ లెంత్లు కూడా డిఫరెంట్ వచ్చేసినాయి కాయిన్లు. వీటి ఎడ్జెస్ కూడా అయితే డిఫరెంట్గా అయితే ఉండడం జరిగింది. ఇలాంటివి అయితే ఫేక్ కాయిన్లు అండి. ఇలాంటి ఫేక్ కాయిన్లు కూడా మార్కెట్లో అయితే కొన్ని కాయిన్లు అయితే రావడం జరిగిందండి.
వీటి ఎడ్జెస్ కూడా ఇలా డిఫరెంట్గా ఉంటాయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఇక్కడ వీడియోలో చూస్తున్న కాయిన్ అయితే నైన్టీన్ ఎయిటీ ఫోర్ స్టార్ అండి. ఇది కూడా స్కేర్ కాయిన్. ఇలాంటివి కూడా కొంటారండి. నిన్న మన దగ్గరికి ఒక కాయిన్ కలెక్టర్ గారు అయితే రావడం జరిగింది. ఆయన తెచ్చిన కాయిన్లు అయితే ఈ వీడియోలో పెట్టానండి. ఆయన ఆయన దగ్గర కాయిన్లు సేల్ చేయాలనుకుంటున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే ఆ కాయిన్లు అయితే మీ కలెక్షన్లో కావాలనుకుంటే మీరు తీసుకోవచ్చండి. మీరు ఎవరైనా సరే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే ఆ కాయిన్ కాస్ట్ ఎంత మీకు రిప్లై ఇస్తాను. మీకు ఆ రేటుకి కొనడం ఇష్టమైతే మీరు కొనుక్కోవచ్చండి, లేదంటే వదిలేయచ్చు. మీరు ఎవరైనా సరే మాకు కాయిన్లు ఫోటోలు పెట్టినప్పుడు అండి, మాకు అవసరం అయితేనే మేము అవి తీసుకుంటామండి. అవసరం లేని అయితే ఎవరు కొనరండి. దయచేసి మీరు బాధపడొద్దండి. కొంతమంది ఉంటున్నారు, వాళ్ళు కొన్ని కాయిన్లు ఫోటోలు పెడుతున్నారు, అవి మేము తీసుకోమంటే కొంతమంది బాధపడుతున్నారండి. ఇక్కడ ఇది ఒక బిజినెస్ లాంటిదండి. ఎవరికి అవసరం అయితే వాళ్ళు తీసుకుంటారండి. అవసరం లేని కొని అయితే ఎవరు ఇబ్బంది పడరండి. దయచేసి అదొకటి అర్థం చేసుకోండి. ఎవరికైనా ఏమైనా కాయిన్లు రిక్వైర్మెంట్ ఉంటే అవి వాళ్ళు కొంటారు, లేదంటే లేదు. Okay, thank you friends.